సముద్రంలా బీచ్కు పోయిన వాళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారో అలా అలలతోటి ఆడుకుంటారు, సర్ఫింగ్లు చేస్తారు, చిన్న చిన్న అలలకు ఎదురుపోయి ఆ నీళ్ళల్లో మస్తు ఆడుకుంటారు. నీళ్ళని చూస్తే ఎంత పెద్దోళ్ళైనా చిన్న పిల్లగాళ్ళ లెక్క మారిపోవాల్సిందేనాయే. అయితే సముద్రం నీళ్ళతోటి సంబరం ఎంత ఉంటుందో, అలలు జరంత పెద్దగా వస్తే ప్రమాదం కూడా అంచుకే ఉంటుంది.
సముద్రం నీళ్ళలో ఎగిరి దుంకుదామని బీచ్లకు పోయినప్పుడు సంబరమే కాదు, డేంజర్ కూడా పక్క పొంటే ఉంటుంది. ఒక పెద్ద అలొచ్చిందంటే అయిపాయే, ఆయపాయ అయిపోతుంది ప్రాణమంతా. గట్లనే హైదరాబాద్ సరూర్ నగర్ కాడుండే ఓ ఇంటోళ్ళు పిల్లా జల్లను తోలుకొని విశాఖపట్నం యారాడ బీచ్కు పోయిరట. ఆయనత నీళ్ళలో ఎగురుతుంటే పెద్ద అలొచ్చి పిల్లగాన్ని అటే గుంజుకపోయింది అమాంతం. కథమిగా అందరూ లబలిబ మొత్తుకునే వరకు ఆనే ఉన్న లైఫ్ గార్డ్స్ జప్పన ఇదుకుంటా పోయిర్రు నీళ్ళలా. అలల్లా చిక్కి అమాతం కొట్టుకపోతున్న పిల్లగాన్ని జప్పన పట్టుకొని బయటకు తీసుకువచ్చిర్రు. ఇట్లా అభిమన్యు అనే ఈ 15 ఏళ్ళ పిల్లగాడు నీళ్ళల్లో ఆడుతుంటే అలలు అటే గుంజుకపోయినాయట. ఒడ్డు మీద గార్డ్స్ లేకుంటే ఎంత గడబిడవు ఏం కథ, నవ్వులు పోయి నువ్వులు అయితుండే. ఈత రానోళ్ళు కడల పొంటే ఉండాలి, అలలేం లేవు కదా అని లోపడిదాకా పోవద్దు. పెద్ద అల వచ్చిందంటే ఒకటేసారి లోపలికి గుంజుకొని పోతుంది, పైలం ఉండాలి. ఈత రానోళ్ళు ఏదైనా ట్యూబో గీబో పట్టుకొని నీళ్ళల్లో ఆడితే ఇట్లేదన్నా అనుకోని ప్రమాదం జరిగితే తేలుకుంటానా ఉండవచ్చు. జర ఎండాకాలం గోలే నూతులు, చెరువులు, ప్రాజెక్టులు, సముద్రాలల్లో, స్విమ్మింగ్ పూలల్లో తానాలకు పోయేటోళ్ళు జర పైలం.